హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి నిన్న సాయంత్రం కొంచెం తీసింది, అలాగే ఈరోజు కొంచెం తీసిన వీడియో అనమాట. ఇంకా youtubeలో వీడియోలు తీయడం ఈజీనే, కానీ వాటికి వాయిస్ ఓవర్ ఇవ్వడమే చాలా కష్టం. ఫుల్ వీడియోలు వేయాలంటే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా నిన్ననైతే నేను ఇడ్లీ కోసం అయితే ఇంకా ప్రిపరేషన్ చేస్తున్నా, చూస్తున్నారు కదా. తెల్లారుతుంది, పొద్దుగుతుంది ఫ్రెండ్స్. కానీ ఏం చేస్తాను, డ్యూటీ ఎతికితేనేమో ఎక్కడ దొరకట్లేదు. ఒక దగ్గరికి పోతేనేమో స్టడీ అడుగుతారు, ఇంకొక దగ్గరికి పోతేనేమో ఏజ్ అడుగుతారు. స్టడీకి ఏది, ఏజీకి ఏజ్ ఉన్న దగ్గర స్టడీ కావాలంటారు, స్టడీ ఉన్న దగ్గర ఏజ్ కావాలంటారు. అందుకే ఇంకా నేనైతే ఇంకా తెలుసు కదా మీకు, మళ్ళీ మళ్ళీ చెప్పడం ఎందుకు. ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ దాటిపోయింది. ఇంకా నేనైతే ఇన్ని రోజులైతే అంతకుముందు డబ్బుల కోసమే స్టార్ట్ చేసిన, ఇప్పుడైతే ఇందులో నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. కాకపోతే మీ ప్రేమనైతే సంపాదించుకుంటున్నా. చూద్దాం, మనకు ఏదైనా రావాలంటే లక్ ఉండాలి కదా. కానీ ప్రయత్నం అయితే ఆపొద్దు అనేసి కొంచెం వాచ్ అవర్ కోసం అయితే నేనైతే ఫుల్ వీడియోలు అయితే ఒక నిమిషం నిమిషంన్నర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే మా టిఫిన్ వచ్చి దోశ, సారీ ఇడ్లీ. ఇంకా ఇడ్లీ కోసం అయితే నైట్ అయితే ఇలా కలిపి పెట్టుకున్నా. ఇంకా పొద్దున్నే ఇంకా హడావిడిగా ఉంటుంది కదా, ఇంకా వాకిలు ఊడ్చి ముగ్గు పెట్టి గిన్నెలు కడిగేసి ఇల్లుకి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నా. అందుకే కొంచెం అంత లేట్ అయిందనమాట వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏం టిఫిన్ చేసిరో కూడా కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా కొంచెం మిస్టేక్స్ మాట్లాడుంటే కూడా సారీ ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఇడ్లీ చేస్తున్నా, అట్లనే బాబుకైతే పాలు కాబట్టిన. Thanks for.